హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. అయితే మా నాన్న అయితే 2 ఎకరాల పొలాల్లో అయితే చేపల చెరువు అయితే చేపించారు. చేపల చెరువు అయితే నేను చేపించినప్పటి నుంచి అస్సలు ఒక్కసారి కూడా చూడలేదు. ఇదే ఫస్ట్ టైం వచ్చి చూడడం. ఎప్పుడు చూడలేదు అనేసి అయితే మా నాన్నకి చెప్తే మా నాన్న అయితే తీసుకొచ్చేసారు, చూపిస్తున్నారు. అయితే మా నాన్న ఇంకా మా బావ అయితే అక్కడ చెట్టు కిందే కూర్చున్నారు. నేనైతే మొత్తం తిరిగి తిరిగి అయితే చూస్తున్నాను. చూసారా చేపల చెరువు అయితే ఎంత పెద్దగా ఉందో. చాలా ఎండ కొడుతుంది, అయినా కూడా పక్కన వాటర్ ఉండడం వల్ల అయితే చాలా కూల్గా అయితే అనిపిస్తుంది. చేపల చెరువు అయితే చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకైతే. ఇక్కడ వెదర్ అయితే సూపర్గా ఉంది, చాలా అంటే చాలా బాగుంది. రండి ఒకసారి మీరు కూడా మాతో పాటు చూసేయండి. ఏమైనా ఒక చేప అయినా కనిపిస్తే ఫోటో వీడియోస్ తీసుకుందామని అనుకుంటే ఒక్క చేప కూడా కనిపించట్లేదు ఫ్రెండ్స్. చూడండి, వాటర్ అయితే చాలా బాగున్నాయి, చాలా నీట్గా ఉన్నాయి. పక్కనే ఇంకో చేపల చెరువు ఉంది, ఇంకా అది అయితే మనది కాదు, ఇదే మనది. 2 ఎకరాల పొలం అయితే చేపించేశారు. చూసారా? ఈవినింగ్ టైంలో అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే చాలా ఎండ కొడుతుంది, అయినా కూడా పక్కన వాటరే ఉన్నాయి కాబట్టి చాలా కూల్గా అయితే ఉంది. మంచిగా గడ్డి గడ్డి అయితే పెరుగుతుంది, గడ్డి దాంట్లో మంచిగా కాపలా ఉండడానికి కడవా.
లా.
చిన్న చిన్న చేపలు, చిన్న చిన్న చేపలు ఉన్నాయి అన్ని.
याडी केवढी केवढी डर गो। जो। कता फर्रेछ। చేపలు అయితే చిన్న సైజులోనే ఉన్నాయి. లోపల అయితే అక్కడక్కడ బుడుక్ బుడుక్ మంటున్నాయిలే కానీ బయటికి అయితే కనిపించట్లేవు అసలు ఒక్కటి కూడాను. ఇక్కడ వెదర్ అయితే చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా కూల్గా ఉంది. అటు ఇటు మొత్తం వాటరే కదా. లోపల చేపలు చూద్దామంటే ఒక్కటి కూడా కనిపించట్లేవు. చాలా బాగుంది. 2 ఎకరాల్లో చూపించారు, చేసి చేపించారు కదా. గాలి అయితే ఫుల్ వస్తుంది ఫ్రెండ్స్. వీడియో మొత్తం చూసినందుకు చాలా చాలా thanks. అలానే ఈ వీడియోకు ఒక్క లైక్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.